కడప నగరం మరియు జిల్లా ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దీపావళి ప్రజలందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నా. అదే కాకుండా పటాకులు కాల్చే సమయంలో పిల్లలు, పెద్దలు పిల్లల కోసం తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. ఎక్కడా కూడా పండుగ పేరు చెప్పి వ్యాపారస్తులు కానీ, అదేవిధంగా పటాకులు కాల్చే సమయంలో ప్రజలను కూడా ఇబ్బంది పెట్టవద్దని చెప్పి ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కోరుకుంటున్నా. ప్రజలు ఏ పండుగ వచ్చినా కూడా సంతోషంగా జరుపుకోవాలనేది ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి సంకల్పం, ఆలోచన. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా ఎవరికి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ, ప్రజలకు అన్ని రకాలుగా కూడా అవేర్నెస్ కల్పిస్తూ ఈ పండుగ సంతోషంగా జరుపుకునే విధంగా అధికారులు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.